శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. పుత్రదా ఏకాదశి లేక లలితేకాదశి, శ్రావణ శుద్ధ ఏకాదశినే పుత్రదా ఏకాదశి లేక లలితా ఏకాదశి అంటారు. ఈ రోజును విధి విధాయకంగా విష్ణు పూజ అంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, విష్ణు సంబంధించిన ఏదైనా, అన్నింటికన్నా ఉపవాసం, జాగరణ ముఖ్య విధులు. ఉపవాసం అంటే భగవంతుని యొక్క విషయంలో జాగరణ చేయటం, ఆయన గురించి ఆలోచించడం, ఆయన గురించి ప్రార్థించడం, ఆయన గురించి నియమనిష్టలతో ఉండటమే ముఖ్య విధులు. ఈ ఏకాదశిలో ఉన్న విషయం అంటే గొడుగు దానం చేస్తే చాలా విశేషం. ఇది ఎవరైనా గతంలో చేశారంటే పూర్వం మహాజిత్ అనే రాజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి సత్సంతానాన్ని పొందినట్టుగా మనకి పురాణ కథనం ఉన్నది. ఈ విధంగా మహాజిత్తుకి పుత్ర సంతానాన్ని కలిగించిన ఏకాదశి కనుకనే పుత్రద ఏకాదశి అని పేరు వచ్చింది. అంటే పుత్రులనిచ్చే ఏకాదశి అని. ఈ వ్రతాన్ని ఏకాదశి వ్రత ప్రశాస్త్రం పరమశివుడు స్వయంగా పార్వతి చెప్పినట్టు మనకి పద్మపురాణంలో చెప్తారు. మనం ఇక్కడ గమనాల్సిన నోములు వ్రతాలు కేవలం సృష్టి చేసి చేతులు దులుపుకోవటం కాకుండా ఆ కైలాసంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులకి సృష్టి మీద దృష్టి ఉంది కనుక వాళ్ళకి యోగ్యమైన జీవితం, వాళ్ళ యొక్క శ్రేయస్సుని ఆలోచించి అనేక వ్రతకథలు అన్నింటిలోనూ మనకి పరమేశ్వరుడు పార్వతితో ఈ విధంగా చెప్పిన అనేది మనకి ప్రారంభమవుతుంది. అయితే ఒక పని చేసేటప్పుడు దానికి కావాల్సిన నియమనిష్టలను కూడా మనం చాలా జాగ్రత్తగా పాటించాలి. ఏకాదశి వ్రత విధానం ఇది కాదు. మొట్టమొదటిగా ద్వాదశాక్షరి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే దాన్ని మనం జాగ్రత్తగా పారాయణ చేయాలి. ముందు నిత్యకృత్యాలు ఉదయం లేవటం, కాలకృత్యాలు తీర్చుకోవటం, గుడికి వెళ్ళి గీతాపారాయణ చేయటం. ఈరోజు ఎవరైతే కొంచెం మన సత్సంగం కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మాట్లాడి అనవసరపు గొడవలు తెచ్చుకోకుండా ఉండాలి. అన్నింటికన్నా ముఖ్యం రాత్రి జాగారం చేసి కొంచెం భగవత్ స్మరణ కూడా చేయడం మంచిది. అసలు ఏకాదశి వ్రతం మూడు రోజుల నియమం. అది ఎలాగంటే దశమి, ఏకాదశి, ద్వాదశి. ఈ మూడు రోజుల్లో కొన్ని పదార్థాలు వాడకూడదు. గాజు పాత్రలు వాడకూడదు. ఇక మాంసము, వెల్లుల్లి, ఉల్లిగడ్డలు, సాయిపప్పు, మినపప్పు, శనగ, కొర్రలు, అన్నింటికీ మించి ఆకుకూరలు, తేనె, నూనె వాడకూడదు. మనకి ఇంతకుముందు నిర్జల ఏకాదశి చెప్పాం. ఆ రకంగానే అసలు జలం తీసుకోకుండా ఉండే ఏకాదశి నిర్జల ఏకాదశి అయితే ఈరోజు కొద్దిగా జలపానం చేయవచ్చు. వ్రతానికి ముందంటే దశమి రోజున రెండో రోజు ద్వాదశిని, మూడో రోజు పవిత్ర పదార్థాలు అంటే ఈ పవిత్ర పదార్థాలే వాడాలి. ఏమిటంటే బార్లీ, గోధుమ, పెసలు, సైంధవ లవణం, మిరియాలు మరియు ఆవు పాలు ఒక్కసారి భుజించవచ్చు. అయితే ఫలహారి క్యాబేజీ, బీట్రూటు, దుంప, పాలకూర, ఇవి వాడచ్చు. అలాగే పళ్ళలో కూడా మామిడి, ద్రాక్ష, అరటి, బాదం పప్పు వాడచ్చు. కనుక ఏం వాడాలి, ఏం వాడకూడదు లేదు. ఉపవాసం అనే పేరు మీద దుష్కృత్యాలు చేయకూడదు. ఉదాహరణకి తాంబూలం వేసుకోవటం, నిద్రపోవటం, పేకాట, దొంగతనం, హింస, స్త్రీ సంగమం పనిరాదు, అబద్ధాలు అసలు ఆడరాదు, ఎవరిని మోసగించే దుష్క్రియలు చెయ్యకూడదు. కనుక నియమాల్ని ఆచరిస్తేనే ఆ నియమాలకు తగినట్టుగా మన జీవితాలు కూడా ఉంటూ ఉంటాయి. అందువల్ల మనం ఎవరితోనూ మాట్లాడినా కూడా పొరపాటున మాట్లాడినా మనం చిన్నవాళ్ళైనా సరే క్షమార్పణ చెప్పడం అనేది ఈ చక్కటి నియమం. ఈరోజు ఏకాదశి రోజున క్షవరం చేయించుకోకూడదు, అంటే వెంట్రుకలు కత్తిరించకూడదు. అందరితోనూ ప్రేమతో ప్రీతంగా మాట్లాడాలి. ఎందుకనగా ఎక్కువగా మాట్లాడితే యోగ్యమైన మాటలు వెళ్ళిపోతాయి. అందులో స్వరపేటిక మీద కొంత మనం అదుపు పెట్టుకోవాలి. మాట్లాడిన కొద్దీ ఏదో మాట్లాడుతూ ఆ మాటలు ఏదో తప్పులు దొరుకుతాయి, అది విషయం. అందువల్ల మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా జీవిత విధానం గడిపి కోపం తెచ్చుకోకుండా సౌమ్యంగా శాంతంగా జీవితాన్ని నడిపే విధానంగా ఈ ఏకాదశులు ఏర్పడ్డాయి. ఇంకొక ముఖ్యం, ఏకాదశి అంటే దశ అంటే ఐదు పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, వీటి వెనక ఉండి నడిపించేటువంటి మనస్సు, వీటిని అదుపులో పెట్టుకోవటమే దీని సారాంశం. ఈ పదకొండు ఏకాదశి. ఏకాదశి స్థితిలో ఉన్న వీటిని నియమించగలిగితే ఈ నియమించినటువంటి ఇంద్రియాలతో కూడా శరీరంతో కూడిన మనస్సుని బుద్ధిలోకి జొనపాలి. ఈ బుద్ధిని ఆత్మలోకి జొనిపితే అది సాధనా ప్రక్రియలో చాలా గొప్ప విషయం అని చెప్పి మనకి విజ్ఞాన యోగం భగవద్గీతలు చెప్పారు. శనై శనైరుపరమేద్భుద్ధ్యా ధృతి గృహిశ్చితయా ఆత్మసంస్థం మనకృత్వ నకించిదపి చింతయేత్. ఎటువంటి చింతన లేకుండా ఉంటూ నీలో నీవే ఉంటూ అంతర్ముఖ ఆరాధన చేసుకోవాలి. ప్రపంచంలో ఉండొచ్చు, కానీ ప్రపంచంతో ఉండకూడదు. అందువల్ల ఈ రకమైనటువంటి దీంతో చక్కటి శీలం.